నమస్తే, welcome to AP scoop news. Eluru జిల్లా నూజివీడులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరిగాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు అంబేద్కర్ పటానికి ఘనంగా నివాళులర్పించారు. Nuzvid town YSRCP party president Seelam Ramu, municipal wing Mallisetti Bobby, Eluru జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు పిల్లా చరణ్, కాళీ సుగుణరావు, కలపాల కృపారావు, పార్టీ కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అన్న, మీరు నివాళులు దండి మున్నాబాయ్ ఆదినారాయణ. డిగ్రీలు సాధించాడు. అందుకే ఆయన ప్రపంచ మేధావి అంటారు. ఒక వీధికో, ఒక గ్రామానికో, ఒక ఊరికో కాదు, ప్రపంచానికి ఆయన ఒక మేధావి అనే ఒక బిరుదు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి ఆయన రాజ్యాంగం రాసిన సమయంలో, మరి అంతకుముందు ఆయన బారిస్టర్ చదివేటప్పుడు కూడా మరి వాళ్ళ భార్య ఒకసారి ఆయనకి లేఖ రాయటం జరిగింది. కలరా వచ్చి నీ ఇద్దరు కుమారులు కూడా ఇక్కడ చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు, ఏదైనా డబ్బులుంటే పంపించారు. మళ్ళీ ఆయన తిరిగి లేఖ రాశాడు, ఆ ఇద్దరు కుమారులు చనిపోయినా పర్లేదు, నువ్వు పొలం పనులు చేస్తున్నావు కాబట్టి నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే పంపించు. వచ్చింది, ఆయన ఇద్దరు కుమారులు చనిపోయారు. అంటే ఏంటంటే రాజ్యాంగం రాయాలి, ఈ పేదరికంలో ఉన్న ఈ ప్రజలను ముందుకు తీసుకెళ్ళాలి, నా సొంత కుమారులు చచ్చిపోయినా పర్లేదు, ఈ జాతిని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఆయన అంత త్యాగం చేసిన మహనీయుడు. మరి అదేవిధంగా రాజ్యాంగం రాసే సమయంలో కూడా ఆయనకు అస్వస్థత అయితే మరి ఆయన యూరిన్ ట్యూబ్ పెట్టుకొని కూడా ఆయన రాజ్యాంగం రాయడం జరిగింది. మరి ఆయనకి ఆ రోజు నైట్ డ్యూటీ దిగే టైంకి, సార్ 9:30 అయింది, నేను ఇంటికి వెళ్తున్నానంటే నేను రాజ్యాంగం రాసుకుంటున్నారండి. ఏదో అస్వస్థతకు ఉండి యూరిన్ ట్యూబ్ పెట్టుకొని అతను వెళ్ళిపోయాడు, డ్యూటీ దిగాడు. మళ్ళీ పొద్దున్న 10ంటికి డ్యూటీ ఎక్కే టైం కూడా ఈయన రాస్తానే ఉన్నాడంట. ఈయన రాస్తా మళ్ళీ ఆయన అంక చూసి, ఏంటి నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని అడిగాడు. అదేంటి సార్, నేను ఇంటికి వెళ్ళిపోయాను, మళ్ళీ రావటం జరిగింది అంటే ఆయన ఈ రాజ్యాంగం రాయటానికి ఆయన సమయాన్ని, ఆయన ఆరోగ్యాన్ని అన్ని పణంగా పెట్టి మరి ఆయన రాజ్యాంగం రాయటం జరిగింది. ఏంటంటే నా జాతులు ఇంకా నిద్రలో ఉన్నాయి, ఈ జాతుల్ని మేల్కొల్పడానికి నేను మెలకువగా ఉండి ప్రయత్నం చేస్తున్నానని చెప్పేసి ఆయన అంత కట్టుదిట్టంగా ఈ రాజ్యాంగం రాశాడు. మరి అంబేద్కర్ గారు అనేసరికి ఏదో నిమ్న వర్గాలకో, ఎస్సీలకో, బీసీలకో, మైనార్టీలకో అనుకుంటాం. కానీ మరి ఈరోజు నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానిగా చేస్తున్నాడంటే రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఆయన ప్రధానమంత్రి పదవి చేస్తున్నాడు. అలాగే అందరు ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ అందరూ ఆయన రాసిన రాజ్యాంగాన్ని మరి అమలు చేస్తున్నారు. మరి ఆ రోజుల్లోనే ఈ రోజుకి 75 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అవుతున్నా కానీ రాజ్యాంగంలో కొన్ని కొన్ని ఆర్టికల్స్ మార్చడమే కానీ ఆ రోజు ఆయన రాసిన రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్స్నే ఇంకా ఈ ప్రభుత్వం ఫాలో అవుతుందంటే మరి ఎంత ఫార్వర్డెడ్గా ఉండి ఆయన రాజ్యాంగం రాశాడు అనేది మనందరం కూడా గుర్తించాలి. మరి అటువంటి ఒక మహనీయుడిని ఈరోజు మనందరం స్మరించుకోవటం నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ మహనీయుడు కార్యక్రమాన్ని నెరవేర్చడం కూడా ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.